గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఇరవై శ్లోకాలు మనం పూర్తి చేసుకున్నాము. పురుషోత్తమ ప్రాప్తి యోగం అనగా పదిహేనవ అధ్యాయం పూర్తి అయిపోయింది. పదిహేనవ అధ్యాయము పారాయణ చేయడము లేదా శ్రవణం చేయడము లేదా అధ్యయనం చేయడం వలన ఫలితం ఏమిటి, పదిహేనవ అధ్యాయం మహత్యం ఏమిటి అనేది పద్మపురాణాంతర్గతంగా ఉంటుందండి. పద్మపురాణములో భగవద్గీత మహాత్యం గురించి సాక్షాత్తు వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవికి వివరించి చెప్తే, కైలాసనాథుడు పరమశివుడు పార్వతీదేవికి వివరించి చెప్పాడు. ఈ పదిహేనవ అధ్యాయం మహత్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవద్గీత పంచదశాధ్యాయ మహత్యం అంటే పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము మహత్యం. పార్వతి, ఇప్పుడు నీకు పదిహేనవ అధ్యాయం యొక్క మహత్యాన్ని తెలిపెదను వినుము. గౌడ దేశంలో అనే బెంగాల్లో కృపాణ నరసింహుడు అనే పేరు గల ఒక రాజుండేవాడు. అతని ఖడ్గదాటికి యుద్ధంలో దేవతలు కూడా తల వంచేవారు. అతని సేనాపతి పేరు సర్భమేరుండు. అతడు శాస్త్ర విద్యలలో నిధి, ప్రచండ బలశాలి. ఒక సమయంలో అతడు పాపలోచన పరుడై రాజకుమారుల సహితంగా రాజును వధించి తానే రాజ్యమేళాలనుకున్నాడు. ఈ ఆలోచన వచ్చిన కొద్ది కాలానికే అతడు ప్రాణాంతక వ్యాధితో మరణించాడు. కొద్ది రోజులకే ఆ పాపాత్ముడు తన పూర్వజన్మ కర్మ ఫలితంగా ఒక తేజస్శాలి అయిన గుర్రమై పుట్టాడు. ఆ గుర్రము చక్కని లక్షణాలతో ఉంది. అశ్వలక్షణాలు బాగా తెలుసున్న వైశ్యకుమారుడొకడు దాన్ని మూల్యము చెల్లించి కొన్నాడు. మొత్తం మీద దానిని రాజ్యానికి తీసుకొని వచ్చాడు. దాన్ని రాజుగారికి విక్రయించాలని తెచ్చాడు. వైశ్యునకు రాజుగారితో పరిచయం ఉన్న ద్వారపాలకుడు వెళ్ళి రాజుతో చెప్పాడు. రాజు లోపలికి రమ్మని కబురంపాడు. ఏ పని మీద వచ్చావు అని అడిగాడు రాజు. దేవా, సింధుదేశము నుండి వచ్చిన ఉత్తమ లక్షణ సంపన్నమైన త్రిలోకరత్నమైన ఒక అశ్వాన్ని చాలా ఖరీదు పెట్టి కొని తెచ్చాను, మీరు చూడండి అన్నాడు. సరే, ఆ గుర్రాన్ని తీసుకురా భటుని ఆజ్ఞాపించాడు రాజు. నిజానికి ఆ గుర్రము ఉచ్చైశ్రవంతో సమానమైనది, చాలా అందమైనది, శుభలక్షణాలతో కూడుకున్నది. వైశ్యుడు తీసుకొని వచ్చిన అశ్వాన్ని చూచి అశ్వలక్షణాలు తెలిసిన అమాత్యులు దానిని ప్రశంసించారు. రాజు మహదానందం పొంది వైశ్యుడు అడిగినంత ధనాన్ని బంగారాన్ని ఇచ్చి ఆ అశ్వాన్ని కొన్నాడు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట రాజు వేటకు వెళ్ళాలనే తలంపుతో ఆ గుర్రాన్ని ఎక్కి అడవికి వెళ్ళాడు. అక్కడ మృగాల వెనుక తన గుర్రాన్ని పరిగెత్తించాడు. రాజు వేగంగా వెళ్ళడము చేత తన వెనుక వస్తున్న సైనికుల గుంపులన్నీ విడిపోయాయి. వాళ్ళు లేళ్లను దాటుకుంటూ వేటాడుకుంటూ చాలా దూరం పోయారు. రాజు కూడా అలసిపోయాడు, వ్యాకుల చిత్తుడయ్యాడు. దాహం వేస్తుంది. మంచినీళ్లకు వెతకసాగాడు. గుర్రాన్ని ఒక చెట్టు కొమ్మకు కట్టి మంచినీరు త్రాగి ఒక చెట్టు కింద వేదికపై కూర్చున్నాడు.
అంతలో ఎక్కడి నుండి వచ్చిందో ఒక ఆకు గాలికి ఎగిరి వచ్చి అతడు కూర్చున్న గట్టుపై పడింది. దానిపై ఏదో వ్రాయబడి ఉన్నట్లు గ్రహించి తీసి రాజు పైకి చదివాడు. అది భగవద్గీత పదిహేనవ అధ్యాయంలోని ఒక శ్లోకంలోని సగభాగం. ఆ శ్లోక భాగాన్ని విన్నంతనే గుర్రం వెంటనే నేల మీద పడిపోయింది. వెంటనే రాజు అక్కడికి వచ్చాడు. ఆ గుర్రము తన ప్రస్తుత జన్మను విడిచి దాని ఆత్మ ఒక దివ్య విమానాన్ని అధిరోహించి స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. రాజు చేసేదేమీ లేక నెమ్మదిగా దగ్గరున్న ఒక కొండపైకి ఎక్కాడు. అక్కడ కొంచెం దూరంలో ఒక ముని ఆశ్రమం కనిపించింది. అక్కడ నాగకేసరాలు, అరటి, మామిడి, కొబ్బరి మొదలైన ఫలవృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. ఆశ్రమం లోపల ముని కూర్చొని ఉన్నాడు. ఆయనకు సాంసారిక బాధ బంధాలేవీ లేవు. రాజు ఆయనకు భక్తితో ప్రణమిల్లి, ఆర్యా, నా గుర్రము కొంతసేపటి క్రితమే స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. కారణం ఏమిటో దయచేసి చెప్పండి అని అడిగాడు. త్రికాలదర్శి, మంత్రవేత్త, మహాపురుష శ్రేష్ఠుడు అయిన విష్ణు శర్మ అను పేరుగల మహర్షి, రాజా, పూర్వకాలంలో నీ వద్ద ఒక సేనాపతి ఉండేవాడు. అతని పేరు సర్భమేరుండు కదా. అతడు నీ పుత్రులతో సహా నిన్ను మట్టుబెట్టి స్వయంగా రాజ్యాన్ని పాలించాలని భావించాడు. ఇంతలో అతనికి ప్రాణాంతక వ్యాధి సోకి అతడు మరణించాడు కదా. ఆ పాపం వల్లనే ఇతడు అశ్వమై పుట్టి మరలా నీ వద్దకు చేరాడు. నీవు ఈ రోజున పత్రం మీద వ్రాసి ఉన్నది చదివావు కదా, అదేమనుకున్నావు? భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగంలోని ఒక శ్లోక పాదం. నీ ముఖతః వచ్చిన ఆ గీతావాక్యము విన్న వెంటనే వానికి మోక్షము కలిగి విష్ణు సాయుధ్యం పొందాడు అని చెప్పాడు మహర్షి. తదనంతరం రాజుగారిని వెతుక్కుంటూ అక్కడికి చేరిన పరివారమంతా ఈ వృత్తాంతాన్ని విన్నారు. వారందరితో సహా రాజు మునికి ప్రణమిల్లి ఆశీస్సులు పొంది ఆ పత్రఖండాన్ని, అంటే ఆకు ముక్కను తన వెంట పెట్టుకొని నగరం చేరుకున్నాడు. అప్పటి నుండి ప్రతిరోజు ఆ పత్రంలోని పాదాన్ని భక్తి విశ్వాసాలతో జపింపసాగాడు. కొంతకాలం గడిచిన పిమ్మట రాజరికం పట్ల విరక్తుడై తన కుమారుడైన సింహబలునికి పట్టాభిషేకము చేసి రాజ్యాన్ని, చక్కని మంత్రులను అతనికి అప్పగించి విశుద్ధ చిత్తముతో భగవద్గీత పదిహేనవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుంటూ కొంతకాలానికి విష్ణు సాయుధ్యం చేరుకున్నాడు. ఇది భగవద్గీత పంచదశాధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వినిపించిరి. విన్నారు కదండి, అదే విషయం. భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం, అంటే భగవంతుడిని పొందే యోగము. ఆ అధ్యాయంలో ఉన్న ఇరవై శ్లోకాలలో ఒక శ్లోకము, ఆ శ్లోకంలో కూడా సగము శ్లోకము ఎవరో ఏదో ఆకు మీద రాసుకున్నారు. ఆ ఆకు ఎగురొచ్చి రాజుగారి దగ్గర పడింది. దాన్ని ఏంటా ఇదని పైకి చదివాడు. అది గుర్రం వింది. తత్క్షణమే ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయింది.
ఒక అధ్యాయంలో ఒక శ్లోకంలో ఒక లైన్ ఇంత పవర్ఫుల్ అయితే భగవద్గీత మొత్తం ఎంత పవర్ఫుల్ అయ్యి ఉంటుంది? మనం కాదు, వే నాలుకలున్న ఆదిశేషుడు కూడా వర్ణించి చెప్పలేడు. దురదృష్టకరమైన విషయము, నేను ఎప్పుడు బాధపడే విషయం ఏంటో తెలుసా? పరిస్థితుల్లో మార్పు రావాలి అని కృష్ణ భగవానుడికి నేను ఎప్పుడు నమస్కారం చేసుకుని ప్రార్థించే విషయం ఏంటో తెలుసా? చూడండి, ఈ భగవద్గీతను విశేషంగా ప్రచారము చేయాలి, జన సామాన్యానికి భగవద్గీతను బాగా చేరువ చేయాల్సిన పండితులు మనకు చెప్పే కొందరు, అందరూ కాదండి, కొందరు నిద్ర లేస్తే జనాలను భయపెడుతూ ఉంటారు. ఈరోజు శని దోషం తొలగాలంటే సాయంత్రం లోపల ఈ పని చేయాలి, రేపు రాహు దోషం తొలగాలంటే మధ్యాహ్నం ఈ పని చేయాలి, ఎల్లుండి కేతువుకో కుజుడికో దోషము ఇంకేదన్నా అవ్వాలంటే ఈ పని చేయాలి, ఆ నక్షత్రానికి శాంతి చేయాలంటే సాయంత్రం ఐదు లోపల ఈ పని చేయాలి, ఈ నెంబర్లు ఫోన్ చేయాలి. అసలు సిసలైనది ఒకటి ఉంది, ఏది ఇహపరాల్లోనూ నీకు బాగా ఉపయోగపడుతుంది, ఏది నిన్ను ఉద్ధరిస్తుంది, ఏది నీ జీవితాన్ని గట్టెక్కించి నీకు పరమపదాన్ని మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తుంది, అది నీకు పైసా ఖర్చు లేకుండానే దొరుకుతుంది. భగవంతుడే ఇచ్చిపోయాడు గిఫ్ట్గా, బాగుపడండి అని మానవాళికి. తేలిక మార్గము, తరించే మార్గం ఒకటి ఉండగా కేవలము అందరూ కాదండి, కొందరు పొట్టకోటి కోసం, వ్యాపారం కోసం, పది రూపాయల డబ్బుల కోసం తెల్లారులేస్తే భయంకరమైన తమ్మునేల్స్ పెట్టి జనాలను భయపెడుతూ ఉంటారు. వాళ్ళని వాయించడానికి, అవి ఖండించడానికి నేను అవి తమ్మునేల్స్ పెట్టాల్సి వస్తుంది. మరి ఏం చేద్దాం? శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమం స్వామి మహాత్ముడు, ప్రాతస్మరణీయుడు, పరమ పూజ్యుడు శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వామి వారు, వారి జన్మంతా కూడా గీతా ప్రచారం కోసమే గడిపారండి. జీవితమంతా భగవద్గీత ప్రచారం కోసమే వినియోగించారు. రమణ మహర్షి వారు, కంచి చంద్రశేఖర సరస్వతి స్వామి వారు, పెద్ద స్వామి వారు అంటారు. వారందరూ కూడా ఎప్పుడు కూడా భగవద్గీత గురించే చెప్తూ ఉండేవారు. ఏ ఉదాహరణ చెప్పాల్సి వచ్చినా భగవద్గీతలో నుండే చెప్తూ ఉండేవారు. పెద్దజీయర్ స్వామి వారు, ప్రస్తుతం చిన్నజీయర్ స్వామి వారు, ఇంకా చాలా మంది మహాత్ములు, గణపతి సచ్చిదానంద పీఠం అప్పాజీ స్వామి వారు, వీళ్ళందరూ ఎప్పుడు కూడా భగవద్గీత చదువుకోండి, బాగుపడండి, బాగుపడండి ఇవే చెప్తూ ఉంటారు. పెద్దలు, పూజ్యులు, ఆచార్యులు చెప్పిన మాటలు వింటే మన జీవితాలు బాగుపడతాయండి, మన కుటుంబాలు, వంశాలు బాగుంటాయి, ఇహ పరాల్లోనూ తరిస్తాం మనం. ఏది మనకు శాశ్వతత్వాన్ని కలిగిస్తుందో ఆ పని చేస్తే మానవ జన్మను పరిపూర్ణంగా మనం సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాము. సత్యమేవ జయతే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.